ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ ప్రేమ వందనాలు. దేవుని కృపచేత మనం హెబ్రీయులకు రాసిన పత్రికలోంచి శ్రేష్టమైన సంగతులు నేర్చుకుంటున్నాం. అందుకే ప్రభుకు స్తోత్రాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయాన్ని మనం చదువుకొని కొన్ని వచనాలు చదువుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి వాక్యాన్ని విందాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దీనిని బట్టియే పెద్దలు సాక్ష్యం పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మించబడలేదనియు విశ్వాసం చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణమును గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు అనుగ్రహించిన మంచి సమయానికే కృతజ్ఞతలు. మాతో మాట్లాడమని మీ ఆత్మ ద్వారా వాక్శక్తినిచ్చి మా అందరినీ దర్శించమని యేసుక్రీస్తు వారి పేట స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి పదకొండో అధ్యాయంలో మూడు వచనాలు నాలుగు వచనాలు మనం చదువుకుందాం. ఈ పదకొండవ అధ్యాయం అంతా ఏంటి అని అంటే, దేవుడు ఆయన యందు విశ్వాసముంచి ఆయన యందు విశ్వాసముంచి జీవించి నిద్రించిన పెద్దలు లేదా భక్తులు వారి గురించి ప్రశంసిస్తున్నాడు. లేదా ఇది అందరికీ చెల్లుద్ది. ప్రస్తుతం జీవిస్తున్న వారు కూడా యేసు ప్రభువునందు ఎవరైతే విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడి విశ్వాసమూలంగా జీవిస్తున్నారో వారందరూ కూడా దేవుని చేత ప్రశంసించబడుతున్నారు. దేవుడు వారి సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. ప్రతిరోజు ఆ సాక్ష్యాన్ని నిలబెడతాడు. ప్రతిరోజు ఆయన మన జీవితం గురించి సాక్ష్యం ఇస్తాడు. మనుషులు ఒప్పుకోకపోవచ్చు, మనం చేసింది నచ్చక లేదా నా సహించలేక ఒప్పుకోకపోవచ్చు. కానీ దేవుడు ఆయన మూలంగా మనం జీవిస్తున్న జీవితం, ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ ద్వారా మనం జీవిస్తున్న జీవితం, దాన్ని ఆయన ఖచ్చితంగా ప్రశంసిస్తాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఆత్మను అనుసరించి జీవించిన జీవితానికి ఆయన ఖచ్చితంగా ప్రశంసలు ఇస్తాడు.
మీకు ఒక సంగతి, హెబ్రీ పత్రిక క్షమించండి రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయం మీరు చదివితే, ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి శిక్షావిధి లేదని అక్కడ రాశాడు మొదటి వచనంలో. ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్నవారంటే ఎవరు? క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ క్రీస్తు యేసులో ఉన్నారు. ఇప్పుడు వారిని ఏమంటున్నాడు మూడో వచనంలో? శరీరమును అనుసరించక ఆత్మను అనుసరించి నడుచుకునేవారు అని అన్నాడు. క్రీస్తునందు ఉన్నవారంటే శరీరాన్ని అనుసరించక ఆత్మను అనుసరించి నడుచుకునేవారు అని. ఎందుకు అనంటే క్రీస్తునందు ఉన్నవారు నూతన సృష్టి కదా. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, కాగా ఎవడైనా క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టిలో మనకు ఎవరు ఇవ్వబడ్డారంటే పరిశుద్ధాత్ముడు ఇవ్వబడ్డాడు. యేసుప్రభుని నమ్మినప్పుడు నూతన సృష్టిగా మారాం. నూతన సృష్టిగా అయ్యాం కాబట్టి నూతన సృష్టి సంబంధమైన జీవితం కొనసాగించడానికి ఆత్మచేత ముద్రించబడ్డాం. లేదా ఇలా చెప్పుకుందాం, పరిశుద్ధాత్ముడికి మనం ఆలయాలుగా అయ్యాం. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నాడు. ఎందుకు అనంటే మనం ఆత్మను అనుసరించి జీవించాలి ఇక నుంచి. ఎందుకు ఆత్మ ఇవ్వబడ్డాడు మనకంటే నమ్మిన వారికి ఇక నుంచి ఆత్మను అనుసరించి జీవించాలి. ఆత్మ ఇవ్వబడక మునుపు యేసు ప్రభు నమ్మనంత వరకు మనలో పరిశుద్ధాత్ముడు లేడు. యేసు ప్రభు నమ్మినప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కాబట్టి దీని అర్థం ఏంటి? శరీరమును అనుసరింపక మనం ఇక ఆత్మను అనుసరించి నడుచుకోవాలని దాని అర్థం. ఎందుకు అనంటే విశ్వాసి శరీరాన్ని అనుసరిస్తే, చదవండి గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని అన్నాడు. పంతొమ్మిది, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని అన్నాడు. ఎప్పుడు స్పష్టమవుతాయి శరీర కార్యాలు? మనం శరీరాన్ని అనుసరించి జీవిస్తే ఈ దేహంలో శరీర కార్యాలు స్పష్టమవుతాయి. పదహారు వచనం చదవండి, గలతీ ఐదు పదహారు. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు లేదా శరీర కార్యాలు మీలో కనబడవు అని చెప్తున్నాడు.
ఆత్మను అనుసరించి నడుచుకోండి అని చెప్పేది ఎవరికి? ఎవరైతే ఆత్మ గలవారో వారికే చెప్తున్నాడు. ఆత్మ లేని వారికి ఆత్మను అనుసరించి నడుచుకోండి అని ఏం చెప్తాడు? సో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఆత్మ గలవారు, అంటే దేవుని ఆత్మ వారితో కలిసి జీవిస్తున్నాడు. మన ఆత్మతో కూడా దేవుని ఆత్మ కలిసి జీవిస్తూ ఉన్నాడు మనలో. సో ఆయనను అనుసరిస్తే మనము శరీరమును నెరవేర్చము, శరీర కార్యాలు నెరవేర్చము, శరీర ఇచ్చలు నెరవేర్చము, శరీర కోరికలు నెరవేర్చము, దురాశలు నెరవేర్చము అని చెప్తున్నాడు అనమాట. సో మీరు ఇలా ఆలోచన చేయండి. యేసు ప్రభువుని నమ్మిన వెంటనే మన ఆత్మతో ముద్రించాడు కదా. అంటే దేవుని ఎక్స్పెక్టేషన్ ఏంటి మన మీద? దేవుని ఎక్స్పెక్టేషన్ ఏంటి? ఆ క్షణం నుంచే మనం ఆత్మను అనుసరించి జీవించాలని, ఆ క్షణం నుంచే మనం నూతన సృష్టిగా కనబడాలని ఆయన కోరిక. అందుకనే విశ్వాసి యేసుప్రభు నమ్మినోడు ఒక విధంగానే జీవిస్తాడు, శరీరరీతిగానే జీవిస్తాడు. ఎందుకంటే అతనిలో నడిపించే ఆత్మ లేడు కాబట్టి, క్రమంగా నడిపించే ఆత్మ లేడు కాబట్టి అలాగే జీవిస్తాడు. యేసుప్రభు నమ్మిన వారు రెండు అవకాశాలు, ఒకటి శరీరరీతిగా జీవించే అవకాశం ఉంది, ఆత్మను అనుసరించి జీవించే అవకాశం ఉంది. శరీరరీతిగా జీవిస్తే విశ్వాసి జీవితంలో శరీర కార్యాలు కనబడతాయి, అంటే పాపం కనబడుతుంది. ఆత్మను అనుసరించి జీవిస్తే విశ్వాసి శరీరాన్ని నిరర్ధకం చేస్తాడు. విశ్వాసి ఎప్పుడైతే ఆత్మను అనుసరించి జీవిస్తూ ఉన్నాడో శరీర కార్యాలు కనబడవు. ఇలా చెప్పుకుందాం చూడండి. విశ్వాసి ఆత్మను అనుసరించి జీవించటం అంటే నేను దేవునికి ఆలయాన్ని, దేవుడు నాలో నివసిస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నివసిస్తున్నాడు అని అంటే నన్ను నడిపించటానికి ఆయన ఉన్నాడు. ఎలాగునానంటే శరీరము అనుసరించకుండా నన్ను నడిపించడానికి ఆయన ఉన్నాడు. దీన్ని ఏమన్నాడు రోమపత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో? పాప శరీరము నిరర్ధకమగుట అని అన్నాడు. ఇలా వినండి, మనందరి శరీరాల్లో నివసిస్తున్న పాపం ఉన్నది. యేసు ప్రభునందు నమ్ము యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడి దేవుని కుమారులుగా చేయబడి ఆత్మచేత మనం ముద్రించబడిన దేహములో ఉన్నంత కాలం కాలం మనలో పాపనియమం ఉంది. పాపనియమమున్న శరీరంలో కూడా పాపం కనబడిన జీవితం జీవించటమే పాప శరీరం నిరర్ధకం అవటం అన్నాడు. అది ఎలా సాధ్యం?
మునుపు శరీర రీతిగా నడుచుకున్నావు, ఇప్పుడు శరీర రీతిగా నడుచుకుంటే ఇప్పుడు ఏమవదు? నీ శరీరం పాపక్రియలు నశించవు నీ శరీరంలో. అలా కాకుండా నేను యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆయన నన్ను జీవింపజేస్తాడు. ఏ జీవితం అంటే ఈ పాప శరీరంలో పాపం కనబడని జీవితం, దురాశలు, కామవాంఛలు, కోరికలు నెరవేరని అసలు లేని జీవితంలోకి ఆయన నడిపిస్తాడు. అందుకే ఆయన వచ్చాడు. నా చుట్టూన్న ప్రజలందరికంటే శ్రేష్టమైన జీవితం నన్ను జీవింప చేయడానికే శ్రేష్ఠుడైన ఆత్మ ప్రభువు నాలో జీవిస్తున్నాడు అని ఎరిగి మనము గనక ఆత్మచేత బోధించబడుతూ, దేవుని చేత బోధించబడుతూ జీవిస్తే, ఇలా వినండి, ప్రతిరోజు వాక్యం చదవటం వేరు, ప్రతిరోజు వాక్యం వినటం వేరు, ఆత్మచేత బోధించబడటం వేరు. ఆత్మచేత బోధించబడితే ఆత్మచేత నడిపించబడతాం. ఆత్మచేత నడిపించబడితే శరీర కార్యాలు కనబడవు, స్పష్టమవవు. ఆత్మచేత ఆత్మను అనుసరించి జీవించిదిరా శరీర కార్యాలు కనబడవు. ఆత్మను అనుసరించి జీవించడం అంటే ఆత్మచేత నడిపించబడటం. అందుకనే జీవింపచే సంగతులు ప్రతిరోజు మనం అడగాల. ఇలా అనుకో, ఇలా చెప్పాల. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతివారు ప్రతిరోజు కూడా పరలోకపు తండ్రి నీకు వందనాలు, యేసు ప్రభును విశ్వసించిన నన్ను పాపం నుంచి విడిపించావు, నీతిమంతుడిగా తీర్చావు, యేసు ప్రభుతో పాటు నీ కుమారుడిగా అంగీకరించావు, యేసు ప్రభుతో పాటు వారసుడిగా చేసుకున్నావు. ఈ లోకంలో జీవిస్తున్న దినాలన్నింటిలో పాప శరీరం నిరర్థకం అవటానికి ఆత్మను నాకు అనుగ్రహించావు, అందుకు నీకు స్తోత్రాలు. ఆత్మను అనుసరించి జీవించానా, శరీర కార్యాలు నాలో కనబడవు, పాప శరీరం నిరర్థకమవుతుంది. అప్పుడు నేను క్రమంగా నడుచుకుంటాను. గలతీ ఐదు ఇరవై ఐదు క్రమంగా నడుచుకుంటాను. అంటే ఇలా చెప్పండి, ఆత్మను మనకి ఇచ్చింది ఎందుకంటే మనం మనం క్రమంగా నడుచుకోవటం కోసం. ఇంకో సంగతి, యోసేపు ఐగుప్తులో ఉన్నాడు. యాకోబు కుమారుడైన యోసేపుని తన అన్నలు అమ్మేస్తే ఐగుప్తుకి వెళ్ళాడు. వాస్తవానికి అక్కడ ఒంటరిగానే ఉన్నా కానీ యోసేపు ప్రభువుతో ఉండటం ద్వారా ప్రభు ఆయనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి యోసేపుకి ఏ సెన్స్ రాలేదంటే నేను ఒంటరిగానే ఉన్నానన్న సెన్స్ అసలు రాలా.
ఎందుకంటే తన చిన్ననాటి నుంచి కూడా తాను భక్తి జీవితంలో చక్కగా యాకోబు దగ్గర ఉండటం ద్వారా తన ప్రవర్తన, తన జీవితం యాకోబును ఆకట్టుకున్నాయి. యాకోబు అందుకుని యోసేపుకి ఒక విచిత్రపు అంగి కుట్టించాడు. అన్నలు నమ్మకస్తులు కారు, నమ్మకస్తులు కారు, అపనమ్మకస్తులు. ఎంత అపనమ్మకస్తులు అంటే తండ్రి మందను సరిగా కాయట్లా, ఇంత మందలో తండ్రికి ఏం లెక్క తెలుస్తుందిలే అని అపనమ్మకంగా ఉన్నారు. అందుకనే కదా మందలోంచి ఒక గొర్రెను చంపేసి యోసేపు అంగిని ఆ రక్తంలో ముంచేశారు. అంటే మా తండ్రి అంటే లెక్కలేదు, తండ్రిని మోసం చేస్తున్నారు. సో చిన్ననాటి నుంచి భక్తిగా పెరిగిన యోసేపు ప్రభు తనను దర్శించటం, ప్రభు తనకి ఇవ్వబోతున్న ఉన్నతమైన స్థితిని గూర్చిన దర్శనాలు ఆయనకి కలగటం, వీటన్నిటిని బట్టి ప్రభు తనతో ఉన్నాడని, తన ఒంటరిగా లేడనే సంగతిని తాను ఎరిగాడు. ఎరిగి ఆ అనుభవంలో ఉన్నాడు కాబట్టి అన్నల కంటే ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాడు. సో ఐగుప్తుకి ఒంటరిగా వెళ్ళినా అక్కడ కూడా ప్రభు నాకు తోడుగా ఉన్నాడన్న అనుభవంలో బ్రతికాడు. కనుక పోతీఫరు భార్య తనను పాపం కొరకు ప్రేరేపించిన, నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవునికి విరోధంగా పాపం చేస్తానని అన్నాడు. ఆలోచన చేయండి, యోసేపు ఉన్న దినాల్లో యోసేపులో ఆత్మ నివసించాడా? నివసించలా. యోసేపును ఆత్మ నడిపించాడు. ఆ దినాలలో భక్తులందరూ ఆత్మచేత నడిపించబడ్డారు. దేవుడు తన ఆత్మ ద్వారా వారిని వారి ద్వారా మంచి కార్యాలు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు. కానీ వారిలో నివసించలేదు, నివసించడానికి వీలు లేదు. ఎందుకంటే వారు ఉన్న దినాల్లో యేసుప్రభువారి రక్తం పరలోకంలో లేదు. యేసుప్రభువారి శిలువ కార్యం ఇంకా ముగించబడలా. కానీ వారు విశ్వాసంగా జీవించారు. యోసేపును ఆత్మ నడిపించాడు, కానీ యోసేపులో ఆత్మ నివసించలేదు. అయినా దేవుడు నాకు తోడు అన్న అనుభవంలో బ్రతికాడు. కానీ మనలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. కారణం యేసుక్రీస్తు ప్రభు అనే నిత్యమైన విమోచన సంబంధమైన రక్తం కింద, బలియాగం కింద మనం ఉన్నాం. యేసు ప్రభు వారు సిలువలో చనిపోయేంత వరకు యేసుప్రభు వారి బలియాగానికి ముందు ఉన్న భక్తులందరూ కూడా వారి విశ్వాసాన్ని బట్టి జీవించారు. సిలువకు ముందు చాలామంది విశ్వాసులు ఉన్నారుగా. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో యేసుప్రభునందు విశ్వాస మూలంగా జీవించిన వారు విశ్వాసులు ఉన్నారు. వారందరూ విశ్వాస మూలంగా జీవించినా కానీ వారి పాపములకు సంపూర్ణ ప్రాయశ్చిత్తం యేసుప్రభు శిలువలోనే చేశాడు. అంతవరకు జరగల. కాబట్టి ఆ భక్తులు చనిపోయినా, వారు నిద్రించినా వారి ఆత్మలు ఎక్కడ భద్రం చేయబడ్డాయి? పాతాళంలో అబ్రహాము రొమ్ము అనే స్థలంలో భద్రం చేయబడ్డాయి. అబ్రహాము రొమ్ము అనేది ఒక స్థలం పాతాళంలో, పైన పైలేయరు, దాని కింద అగాధం, దాని కింద పాతాళం. సో అందుకనే ఈ అబ్రహాము రొమ్ము దగ్గర ఉన్నారు విశ్వాసులందరూ కూడా అబ్రహాం పిల్లలు అన్నాడు కదా గలతీ పత్రిక మూడు ఏడులో. కాబట్టి విశ్వాస సంబంధాలు అబ్రహాం కుమారులు అని అన్నాడు. అంటే అబ్రహాం ఎలా నీతిమంతుడో అలాగ నీతిమంతులైన వారందరూ అబ్రహాం కుమారులు. అబ్రహాం ఎలా నీతిమంతుడు? విశ్వాస మూలంగా నీతిమంతుడు. మనం ఎలాగో నీతిమంతులు? విశ్వాస మూలంగా నీతిమంతులు. మనందరూ అబ్రహాం కుమారులు. ఆ దినాల్లో కూడా అబ్రహాము రొమ్మునున్నారన్నమాట. అబ్రహాము రొమ్ము అనే స్థలంలో వీళ్ళందరూ ఉన్నారు, చనిపోయిన భక్తులు లేదా నిద్రించిన భక్తులందరూ. యేసుక్రీస్తు ప్రభువారు ప్రాయశ్చిత్తం చేసినప్పుడు మీరు చదవండి హెబ్రీ పత్రిక తొమ్మిది పదిహేనులో, పాత నిబంధన కాలంలో జరిగిన అపరాధాలకు కూడా ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. అంటే సిలువకు ముందున్న భక్తులు విశ్వాస మూలంగా జీవించారు కదా. ఆ క్షణంలో జీవిస్తున్న వారి కొరకు, జీవించిన వారి కొరకు, జీవించి నిద్రించిన వారి కొరకు, అందరి కొరకు ఆయన ప్రాయశ్చిత్తం జరిగించాడు. ఈ ప్రాయశ్చిత్తంలో అబ్రహాము రొమ్ము దగ్గర ఉన్న ఆత్మల కొరకు కూడా ఆయన జరిగించాడు. అందుకనే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆయన చనిపోయినప్పుడు, ఆయన మృతి పొంది సమాధి చేయబడిన తర్వాత ఆయన ఆరోహణం అవటానికి ముందు భూమి కింది భాగాలకు దిగాడు అని ఉంది. భూమి కింది భాగాలకు దిగాడు అని చెప్పి అక్కడ ఒకటానికేసి మొదటి భాగము అని ఉందంటే ఆ పాతాళంలో పైలేరు మొదటి భాగం అబ్రహాం రొమ్ము అనే స్థలానికి వెళ్ళి చెరను చెరగా పట్టుకెళ్ళాడు అని అన్నారు. చెర అంటే ఎవరు? సిలువ వరకు, యేసుప్రభు వారు సిలువ కార్యం వరకు కూడా ఉన్న భక్తులు వరకు కూడా ఆయన విశ్వాసం ఉంచి నిద్రించిన భక్తుల ఆత్మలన్నింటినీ పట్టుకెళ్ళాడు. ఎక్కడికి? ఆయనతో పాటు ఉండటానికి. కాబట్టి యేసుప్రభు సిలువలో చనిపోయిన తర్వాత, తిరిగి లేచిన తర్వాత అబ్రహాం రొమ్ము అనే స్థలం లేదు. సో అందుకనే వారి కొరకు కూడా ప్రాయశ్చిత్తమైన చేశాడు. ఇలా అనుకోండి, ఇప్పుడు ఆ దినాల్లో ఉన్న యోసేపే, యోసేపు జీవించాడు, కానీ యోసేపులో పరిశుద్ధాత్ముడు నివసించలా. కానీ మనలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఎందుకు? మనం నిత్యమైన విమోచన సంబంధమగు క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. నమ్మిన వెంటనే మనం నీతిమంతులమయ్యాం, కుమారులమయ్యాం, ఆత్మచేత ముద్రించబడ్డాం. యోసేపు ఆత్మచేత ముద్రించబడ్డాడా? లేదు. కానీ ఆత్మచేత నడిపించబడ్డాడు. మనం ఆత్మచేత ముద్రించబడ్డాం. యోసేపుకు దేవుడు తోడుగా ఉంటేనే అంత చక్కగా బ్రతికితే, అసలు మనలో ఆత్మ మనలో నివసిస్తే ఇంకెంత బాగా బ్రతికించగలడు? ఇది గుర్తుపెట్టుకోండి. ఆత్మ మనలో నివసిస్తున్నది మనం బ్రతికించడానికే. ఎలాగన గలతీ మూడు గలతీ ఐదు ఇరవై ఐదు, మనం ఆత్మను అనుసరించి జీవించే వారమైతే మా క్రమంగా నడుచుకుంటాం. సో ఇప్పుడు ఆత్మ ప్రభు మనలో ఉన్నది ఎందుకు అని అంటే మనం క్రమంగా నడుచుకోవటానికి, మనం క్రమంగా నడుచుకోవటానికి. ఆత్మను అనుసరిస్తే శరీర కార్యాలు కనబడవు. ఆత్మను అనుసరిస్తే శరీరేచ్ఛల్ని మనం చంపుతాం. ఆత్మను అనుసరిస్తే ఆత్మఫలం ఫలిస్తాం. గలతీ ఐదు ఇరవై రెండు. సో ఎప్పుడైతే ఆత్మను అనుసరిస్తామో ఆత్మఫలం ఫలిస్తాం. ఆత్మఫలాల్లో ఫస్ట్ది ఏంటి? ప్రేమ. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కాబట్టి ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుట అని అన్నాడు. ఆత్మఫలం మనం ఫలిస్తాం. ఆత్మఫలం అంటే అది ఫలమే. ఫలం అనేది మనం నీరు పెడతా ఉంటే ఆయా కాలాల్లో వచ్చేది అంతే. ఆ సీజన్లో అది వస్తుంది. నువ్వు ముందు వచ్చేవన్నా వచ్చేది, నీకు కావాలనుకున్నప్పుడు రావాలన్నా రాదు. అంటే అందులో ఎక్కడా కూడా ఆ ఫలం విషయంలో మన ప్రమేయం లేదు. నీరు పెట్టడమే. నీరంటే వాక్యం. వాక్యమును బట్టి జీవించటం, ఆయన నోటి మాటను బట్టి జీవించటం, విశ్వాసమూలంగా జీవించటం, ఆత్మను అనుసరించి జీవించటం, ఇదంతా ఒకటే. ఈ జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నప్పుడు జీవిస్తూ ఉన్నప్పుడు ఆత్మఫలాలు ఫలిస్తాం. కీర్తన గ్రంథం మొదటి కీర్తన మనకు తెలుసు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రనందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై, అతడు దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవాడు. మీకు ఇందా చెప్పాను, అంతకుముందు చెప్పాను, ధ్యానించే ధర్మశాస్త్రం బైబిల్లో రెండు ఉన్నాయి. ఒకటి ధ్యానించే ధర్మశాస్త్రం, అవి లేఖనాలు, అవి యేసుక్రీస్తు ప్రభువుని గురించి సాక్ష్యమిస్తాయి.
లేఖనాలంటే మోషే ధర్మశాస్త్ర గ్రంథాలు, ప్రవక్తల గ్రంథాలు, కీర్తనలు, ఇవన్నీ కూడా లేఖనాలే. పాత నిబంధన గ్రంథాలన్నీ లేఖనాలు. సో ధర్మశాస్త్రం అంటే ఏంటంటే ఆజ్ఞల గల ధర్మశాస్త్రం అన్నాడు. విధిరూపకమైన విధిరూపకమైన ఆజ్ఞల గల ధర్మశాస్త్రం అని హెబ్రీ పత్రిక ఏడు పదిహేనులో అని అన్నాడు. అదేంటి? పదాజ్ఞలు అనమాట, పదాజ్ఞలు. సో ఇప్పుడు పదాజ్ఞలు అనేవి శరీరంతో చేసేవి. కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు విశ్వాస మూలంగా వారు నీతిమంతులుగా తీర్చబడ్డారు. సో ఇప్పుడు ఈ ధర్మశాస్త్రం అంటే విశ్వాసి వాక్యాన్ని బట్టి జీవిస్తే, ఆయన నోటి మాటను బట్టి జీవిస్తే, ధర్మశాస్త్రం అందు ఆనందించుచు దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారును ఉన్నవాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు. ఏ కాలమైతే ఆ కాలం. అందుకనే ఎవరైతే ఆత్మను అనుసరించి జీవిస్తారో, ఆత్మానుసారంగా నడుచుకుంటారో వారు తమ కాలమందు, ఇప్పుడు యోసేపు ఆ కాలంలో ఆ ఫలం ఇవ్వటానికి కారణం ఏంటి? దేవుడు తనతో ఉన్నాడని తనకు అనుగ్రహించబడిన ఆత్మ నడిపింపులో సాగిపోయాడు. ఇప్పుడు మనం ఆత్మ ప్రభువే నాలో జీవిస్తున్నాడు. యోసేపు కంటే శ్రేష్టమైన దినాల్లో మనం ఉన్నాం. యోసేపు కంటే శ్రేష్ఠులు. ఇంకెంత బాగా ఫలించాలి? ఆత్మ నాలో ఉన్నాడు నన్ను క్రమంగా నడిపించడానికి అని ఎరిగి మనం గనక చక్కగా ఆత్మ ద్వారా మనకు ఆయన ఇస్తున్న సందేశం, ఆ నీరు మనం తీసుకోవటమే. అసలు నేను నలుగురు మధ్యలో ఎలా ఉండాలా, నేను అలా ఉండాలి, ఈ బలహీనత విషయంలో నేను ఎలా తప్పుకోవాలా, ఇవన్నీ నీ ప్లాన్స్ కాదు. నువ్వు నీరు పెట్టుకోవటమే. నువ్వు చెట్టువి, నువ్వు నీరు పెట్టుకోవటమే. నీరు పెట్టుకుంటే ఖచ్చితంగా ఏ టైంలో ఏ ఫలాలు ఫలించాలో ఆ చెట్టు ఫలిస్తుంది. సో మన పని ఏంటంటే వాక్యం వింటమే. వాక్యం వింటూ ఆత్మచేత నడిపించబడితే నీకు తెలియకుండానే శరీర కార్యాలు కనబడవు, ఆకు వాడం, ఏ టైంలో ఏ ఫలం కాయాలో ఆ ఫలాన్ని కాస్తూ ఉంటారు. అది ఆ టైంలో వచ్చేది, అది ఫలం. ఫలం అంటే ఏంటి? ఇప్పుడు రావాలి, అప్పుడు వస్తుంది. నువ్వేం టెన్షన్ పడొద్దు. నేను ఎలా ఉండాలి, నేను ఏం చేయాలా, పవిత్రత కోసం నేనేం చేయాలా, దుర్భాషలు మానుకోవటం కోసం నేనేం చేయాలి కాదు. ఆయన ఏమన్నా నీరు పెట్టుకో అంటున్నాడు. ఆదామా, ఇదిగో ఏదేల్లో ఒక నది బయలుదేరింది, ఆ నీటిని సేద్యం చేసుకో అని అన్నాడు. ఇప్పుడు మనం ఎవరో, మనలో కూడా ఒక నది బయలుదేరింది. ఆ నది ఎవరో? మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు.
ఆ నది నీరు నువ్వు తాగు, ఆ నది నీరు వాడుకో. ఆత్మ నీకు అందిస్తున్న, నీ క్షేమం కొరకు అందిస్తున్న సందేశం విను. ఆ సందేశం యొక్క సారాంశం ద్వారా నువ్వు ప్రార్థనాపూర్వకంగా జీవించు. ఖచ్చితంగా శరీర కార్యాలు కనబడవు, క్రమంగా జీవిస్తావు. సో అందుకనే ఈ హెబ్రీ పత్రికలో పదకొండో అధ్యాయంలో విశ్వాసమూలంగా జీవించిన వారి గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ సంగతులు నేను కొన్ని ధ్యానం చేశాను. ఇక్కడ విశ్వాసమూలంగా జీవించిన వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి ఎవరున్నారో రెండో వచనంలో ప్రపంచములు, మూడో వచనంలో ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమై ఉన్నవి. చూసారు? ఎవరు చెప్పండి ఫస్ట్? దేవుడే విశ్వాసమూలంగా జీవించిన వారిలో ఫస్ట్. దేవుడు అంటే విశ్వాసమై ఉన్నాడు. ఆయన స్వభావమే విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటి? రోమా నాలుగు పదిహేడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచుట, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచుట, మృతులను సజీవులుగా చేయుట. ఎలాగన? విశ్వాసం ద్వారా మాట్లాడే. అదే అంటున్నాడు ఇక్కడ, అదృశ్యమైన ఉన్నవనంటకు రుజువును నిరీక్షించబడి వాటి యొక్క నిజ స్వరూపం అని. ఇది దైవ స్వభావం. విశ్వాసంతో ఏది మాట్లాడితే దానిని ప్రత్యక్షపరచడం అనేది దైవ స్వభావం. యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరినీ ఆ స్వభావంలో పాలువారు చేశాడు ఆయన. అందుకని మన పేరు విశ్వాసులు, అంటే విశ్వాస స్వభావాన్ని అనుసరించి జీవించేవారు. సో విశ్వాస స్వభావాన్ని అనుసరించి జీవించాలంటే ఆత్మ ద్వారా కలుగుతున్న సందేశం వినాల. ఈ సందేశం ద్వారా నాకు విశ్వాసం పుడుతుంది, ఈ విశ్వాసంతో నేను మాట్లాడతాను, లేని వాటిని ఉన్నట్టుగా మాట్లాడతాను. ప్రస్తుతం నాలో ఈ బలహీనత ఉంది, యేసుప్రభు నామంలో నేను ఆత్మను అనుసరించి జీవిస్తున్నాను కాబట్టి ఆత్మ నడిపింపును బట్టి ఇది లే ఇది లేనట్టుగా నేను జీవించగలుగుతాను అని ఎరగటం. సో విశ్వాసంతో మాట్లాడితే నూతన సృష్టిగా నీ ఆర్థిక పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు, నీ సమస్త పరిస్థితుల్ని విశ్వాసంతో నువ్వు మాట్లాడితే నూతన సృష్టిగా చేయగలుగుతావు. దేవుడు అలా మాట్లాడి గొప్ప సృష్టిని చేశాడు. కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. ఇప్పుడు నీకు ఆ స్వభావం ఇచ్చాడు. యేసు ప్రభు నామములో నా ఇంటి పరిస్థితులు మెరుగవుతాయి, మెరుగవును గాక. నా బిడ్డల భవిష్యత్తు మెరుగవుతుంది, బాగుంటుంది. నా భర్త జీవితం బాగుంటుంది, నా భార్య జీవితం. ఇలా మాట్లాడు. ఈ స్వభావంలో నేను పాలువాడు చేసి నీకు తన ఆత్మనిచ్చింది. ఎందుకంటే ఆత్మ ద్వారా ఆత్మ ద్వారా నువ్వు దేవుని వాక్యం అనే నీరు తీసుకొని ఆకువాడని అనుభవంలో ఉండటం కోసం, ఆకువాడని అనుభవంలో ఉండటం కోసం.
గనుక ఈ సంగతులు ఇంకా ముందుకు మనం నేర్చుకుందాం. ప్రభు సంగతులు మన గ్రహింపులోకి తెచ్చును గాక. దేవుడి మాటలు మనందరి వినుకులు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన సందేశాన్ని బట్టి కృతజ్ఞతలు. ఈ సందేశాన్ని అనుసరించి చాలా సంగతులు నేర్చుకున్నాం. వాటన్నిటిని మా ప్రియులు గ్రహించి చక్కగా విశ్వాసమూలంగా ఆత్మను అనుసరించి జీవిస్తూ మీరు ఆనందించే భాగ్యం, శరీర కార్యాలు నశించే జీవితం, నాయన శరీరేచ్ఛలు నశించే జీవితం క్రమంగా జీవించడానికి నాయన మీరు నడిపిస్తున్న నడిపింపు వారందరూ అనుభవించుదురుగాకని పలుకుతూ విశ్వాస వాక్యాన్ని వారికి ఇవ్వండి. నేను యేసు ప్రభునందు విశ్వాసమూలంగా దేవుని ఎదుట నీతివంతుని, దేవుని కుమారుని, పరిశుద్ధాత్మక ఆలయాన్ని ఆత్మను అనుసరిస్తే క్రమంగా జీవిస్తాను. శరీరేచ్ఛలు నెరవేరు, పాప శరీరం నిరర్థకమవుతుంది అని ఎరిగి జీవించడానికి మీ కృపను కుమ్మరించండి, మీ కార్యాలు జరిగించండి. ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు ప్రభు పేట స్తుతించి స్తోత్రాలు చేసి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేట ప్రేమ వందనాలండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బాగుగా దీవించునుగాక. ఆమేన్.